ప్రభుత్వ వసతి సంక్షేమ గృహాలలో ఉండి చదువుకుంటున్న పేద విద్యార్థులకు తమ వంతు సహాయంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి సాధ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆలోచన మేరకు గిఫ్ట్ ఏ స్మైల్ లో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో పేద విద్యార్థులకు చలికాలం దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని పార్టీ తరఫున చేపట్టారు. ఇందులో భాగంగా వేములవాడ నియోజకవర్గంలోని వేములవాడ పట్టణంలోని బీసీ, ఎస్సీ బాలుర బాలికల వసతి సంక్షేమ గృహాలకు, అలాగే కోనరావుపేట మండలంలోని ధర్మారంలో గల బాలుర వసతి సంక్షేమ గృహానికి, చందుర్తి మండల కేంద్రంలో గల బాలుర వసతి సంక్షేమ గృహానికి, రుద్రంగి బాలుర మండల కేంద్రంలో గల వసతి సంక్షేమ గృహానికి దాదాపు 400కు పైగా దుప్పట్లను బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చలమేడ లక్ష్మీ నరసింహారావు గారి సహకారంతో విద్యార్థులకు విద్యార్థి విభాగం నాయకులతో కలిసి మండల అధ్యక్షులు, నాయకులు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఇక దుప్పట్ల పంపిణీ కార్యక్రమంపై విద్యార్థులు స్పందించి మాట్లాడుతూ చలికాలం మాకు దుప్పట్లు చాలా సౌకర్యం ఉంటాయని ఆనందం వ్యక్తం చేశారు. మాకు సహాయం చేసిన చలమేడ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఇక ఈ కార్యక్రమంలో మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, పట్నా ప్రధాన కార్యదర్శి క్రాంతి కుమార్, మాజీ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, మారం కుమార్, జోగిని శంకర్, గోలి మహేష్, నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్, కొండ కనకయ్య, వాసల శ్రీనివాస్, నీరటి మల్లేశం, పోతు అనిల్ కుమార్, మంతం సందీప్, సాయి గౌడ్, దిలీప్, గోపు మధు చందుర్తి, రుద్రంగి, కోనరావుపేట మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య, తిరుపతి, మాలయాల దేవయ్య, రుద్రంగి మాజీ MPP Gangam Swaroop Mahesh, CESS director Gangaram, గ్రామ శాఖ అధ్యక్షులు కమలాకర్, మండలాల ముఖ్య నాయకులు తదితరులు ఉన్నారు.
రోజు వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి మరి తిప్పాపూర్ 7వ వార్డులో గల బాలికల హాస్టల్ ఇంటర్మీడియట్తో పాటు డిప్లొమా, బీటెక్ చదువుతున్నటువంటి ఆడపిల్లలందరికీ మరి ఈ చలికాలాన్ని దృష్టిలో పెట్టుకొని చలి తీవ్రత ఎక్కువ ఉన్నందున మరి వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ లక్ష్మీ నరసింహారావు గారి సహకారంతో మరి బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి బాలికలకు చలికి కప్పుకున్నటువంటి రగ్గులను అందజేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు గిఫ్ట్ ఏ స్మైల్ కింద మరి కేటీఆర్ గారు కానీ కేసీఆర్ కానీ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇలాంటి కార్యక్రమాలు స్వచ్ఛందంగా చేయడానికి ముందుకొచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇలాంటి కార్యక్రమాలు రానున్న రోజులలో అందరూ కూడా చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
వేములవాడ మున్సిపల్ పరిధిలోని తిప్పాపురంలో బీసీ బాలికల హాస్టల్లో మరి ఇంటర్మీడియట్, అదేవిధంగా బీటెక్ మరి విద్యార్థినులు ఇక్కడ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. మరి శీతాకాలం దృష్ట్యా గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా మా గౌరవ బీఆర్ఎస్ పార్టీ VEMULAWADA నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీనరసింహ గారి ఆధ్వర్యంలో మా బీఆర్ఎస్వి విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఒక 100 మంది విద్యార్థినులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక విద్యారంగ పరంగా మరి అనేక సమస్యలు, వారికి నాణ్యమైన విద్య ఇవ్వకపోవడం, అదేవిధంగా ఒక దాన్ని పర్యవేక్షించడానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం, మరి తరచూ మరి ఫుడ్ పాయిజన్ కావడం, వీరిపై నిర్లక్ష్యం జరుగుతుంది. కాబట్టి మరి ఈ శీతాకాలంలో చలి తీవ్రతను బట్టి మా చెల్మెడ గారు మరి VEMULAWADA మండలం కానీ, చందుర్తి కానీ, రుద్రంగి కానీ ఈ మండలాల్లో ఉన్నటువంటి గురుకుల పిల్లలకు మరి దుప్పట్లు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఒకే రోజు మరి 2-3 గురుకుల విద్యార్థులకు దుప్పట్లను పంపిణీ చేయడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి ఈ గురుకులాల అధ్యాపకులకు మరి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి సామాజిక కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంకా చేస్తూ ఉంటాం. విద్యారంగ సమస్యలపై కూడా మా విద్యార్థి నాయకులు అయితేనేమి, బీఆర్ఎస్ పార్టీ అయితేనేమి ఖచ్చితంగా పోరాటం చేస్తాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో, ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా బీఆర్ఎస్ సీనియర్ నాయకులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, విద్యార్థి నాయకులకు ధన్యవాదాలు.
VEMULAWADA పట్టణంలోని తిప్పాపూర్లో ఉన్నటువంటి బాలికల వసతి గృహంలో మరి బాలికలందరికీ కూడా దాదాపు 100 మందికి ఈరోజు గిఫ్ట్ ఏ స్మైల్ కింద బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చెలిమల లక్ష్మణరావు గారి సహకారంతో మరి కేటీఆర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు మరి బాలికలందరూ కూడా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం అనగా మరి చలి తీవ్రత మరి 10 డిగ్రీలకు పడిపోయిన క్రమంలో, చలి ఎక్కువ అవుతున్న క్రమంలో మరి పిల్లలకు నిద్రకు ఇబ్బంది అయిన క్రమంలో వారికి ఒక మంచి సహకారం చేయాలని చెప్పి మా కేటీఆర్ గారు ఆదేశించిన క్రమంలో మరి చెల్మెడ గారు ఈరోజు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. మరి అలా ఈ విద్యాపరంగా చూస్తే మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కొక్క విద్యార్థికి దాదాపు గురుకులాలు 1000 పెంచి 1000 దాకా పెంచి ఒక్కొక్క విద్యార్థి మీద 1,30,000 ఖర్చు చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్ కావచ్చు, మరి వసతులు కావచ్చు, మరి అన్న భోజనాలు కావచ్చు, ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించుకుంటూ మరి విద్య పైన వారు తక్కువ బడ్జెట్ పెట్టి చిన్న చూపుగా చూడడం జరుగుతుంది. ఇకనైనా ఈ ప్రభుత్వం మేల్కొని మరి విద్యార్థులకు కనీసమైన మౌలిక వసతులు కల్పించాలి. మరి ఈ చలికాలంలో తప్పకుండా ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున మరి పిల్లలందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేసి మరి విద్యాపరంగా వారికి మౌలిక వసతులు కల్పించాలని చెప్పి మా ప్రధానమైన డిమాండు. మరి ఈరోజు గిఫ్ట్ ఏ స్మైల్ ద్వారా దుప్పట్లు పంపిణీ చేసిన మా చెల్లిమల లక్ష్మణ గారికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.